హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసేయండి, అందరికీ ఈజీ ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. వాష్రూమ్లో మన బకెట్స్ కానీ, మగ్గులు కానీ, టబ్స్, టూల్స్ కానివ్వండి, ఈ విధంగా clean చేసుకున్నాం అనుకోండి, చిన్న టిప్స్తో కనుక clean చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి. ఎంత జిడ్డు పట్టినవి అయినా సరే, సబ్బు మరకలు కానివ్వండి, మనకి అంతా పెరుగు అంతా మనకి clean అయిపోతాయండి. ఈ విధంగా ఈజీగా clean చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ముందుగా అయితే ఒక బకెట్లో హాట్ వాటర్ని అయితే, వేడి నీళ్ళని అయితే తీసుకోవాలండి. బాగా వేడిగా ఉండాలి. వాటర్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది, ఇలా వేడిగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేయండి, రెండు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేస్తున్నాను. బేకింగ్ సోడాని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు సర్ఫ్ అండి, మన ఇంట్లో వాడే సర్ఫే, బట్టలది ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు. ఈ విధంగా సర్ఫ్ అయితే వేసుకోండి. ఇలా ఇంట్లోనే లిక్విడ్ చేసుకొని మనం clean చేసుకున్నాం అనుకోండి, వస్తువులు అనేది నీట్గా ఉంటాయి. టబ్స్, మగ్స్, జగ్స్ కానీ, ఏ స్టూల్స్ కానివ్వండి, సబ్బు మరకలు ఇవన్నీ పేరుకుపోయి ఉంటాయి కదా. మన ఇంట్లో డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, గిన్నెలు తోమేది, దాన్ని అయితే రెండు టేబుల్ స్పూన్ ఇలా వేసుకుంటున్నాను. దీంట్లోకి వచ్చి నిమ్మరసాన్ని పిండేసేస్తానండి. ఇలా ఒక రెండు ఒక నిమ్మకాయని రెండు నిమ్మకాయలను అయితే బాత్రూమ్ సైజుని బట్టి వేసేసుకో. నేనైతే చిన్న సైజ్ అని ఒక రెండు నిమ్మకాయలను అయితే పిండేసేసుకుంటున్నానండి జ్యూస్ మొత్తం. ఇప్పుడు ఈ వాటర్ని అయితే మీరు ఏ అయితే శుభ్రం చేయాలి అనుకుంటారో, స్టూల్స్ కానీ, మగ్స్ కానీ, బకెట్స్ కానీ, వీటిని అన్నిటిని ఈ వాటర్ని అయితే ఇలా పోసేసుకొని చూడండి, ఇలా సబ్బు మరకలు తెల్లంగా పేరుకుపోయి ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేసేసి ఒక పీసు తీసేసుకొని రుద్దేసేసుకోండి. చాలా సింపుల్గా అండి, మనం గట్టిగా పడి రుద్దాల్సిన అవసరం లేదు, చేతులు నొప్పులు వచ్చేటట్టుగా జస్ట్ సింపుల్గా రెస్ట్ చేస్తే చాలండి, మనకి నీట్గా clean అయిపోతాయి. అవి తెల్లటి మరకలు, గారు మరకలు అంతా మొత్తం పోద్దండి, మళ్ళీ కొత్త బకెట్స్ లాగా అయిపోతాయి. చూడండి, జస్ట్ ఇలా రఫ్ చేస్తే చాలన్నమాట. ఈ విధంగా ఇలా బకెట్స్ కానివ్వండి అన్నీ ఎప్పటికప్పుడు ఇలా clean చేసుకుంటా ఉండాలండి. లేదనుకోండి గారబట్టిపోయి మనకి దాంట్లో పాచిన ఆశ అంత మొత్తం పట్టేసేసి దాంట్లో మళ్ళీ వాటర్ ఇవన్నీ వాడామనుకోండి, దాంట్లో మనకి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయండి. ఎప్పటికప్పుడు మగ్స్, బకెట్స్, బాత్రూమ్ అన్నీ clean చేసుకుంటా ఉండాలి. ఇప్పుడైతే నేను బకెట్స్, మగ్స్ వాటిని మాత్రమే clean చేసి మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు స్టూల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత తెల్లగా పేరిపోయిందో. వాటర్ని అయితే ఇలా పోసేసేయండి. అంతా జస్ట్ వాటర్ పోసి మనం ఎక్కువ రెఫ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ పీస్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా జస్ట్ ఇలా రఫ్ చేస్తే చాలు. చూడండి, ఎంత గారం ఉన్నా సరే ఎంత ఈజీగా వచ్చేస్తుందో, ఎక్కువ రుద్దే పని లేకుండా మనకి ఈజీగా clean అయిపోతాయి.
మనం నీళ్లు పోసుకుంటా ఉంటాం కాబట్టి హాట్ వాటర్ అవన్నీ అవన్నీ సబ్బు మరకలు వేడి నీళ్ళకి అంతా కొన్ని చోట ఉప్పు వాటర్ ఉంటాయండి. ఉప్పు వాటర్ వల్ల కూడా మనకి బకెట్స్ మగ్స్ అనేది త్వరగా అనేది గారబట్టిపోతూ ఉంటాయి. ఎంత clean చేసినా సరే రెండు రోజులకోసారి అయినా సరే చేస్తున్నా సరే బాగా గారబట్టిపోతాయి. అలాంటి వాళ్ళకి ఇంకా బాగా హెల్ప్ అవుద్ది. ఎందుకంటే వీళ్ళు ఈజీగా clean చేస్తే సరిపోతుంది కదా, మనం చేతినప్పుడు పెట్టేటట్టుగా రుద్దే పని లేకుండా. జస్ట్ ఇలా రఫ్ చేస్తేనే ఎలా వచ్చేస్తుందో దాని మీద జస్ట్ ఈ వాటర్ పోసి ఇలా పీస్తో ఇలా అంటే చాలండి. నేను గట్టిగా కూడా ఏం రుద్దట్లేదండి, జస్ట్ ఈ వాటర్ పోసి ఇలా రుద్దుతున్నాను. చూడండి, పీసుతో ఇలా రుద్దుతుంటే మొత్తం ఎలా వచ్చేస్తుందో చూసారా? నలుపు అంతా మొత్తం తుప్పు పట్టింది, ఎంత కూడా నీట్గా clean అయిపోతుందండి. జస్ట్ ఇలా రఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్తో ఇందా చూసిన స్టూల్కి ఎప్పుడు చూసిన స్టూల్కి డిఫరెంట్ మీకే తెలుస్తుంది కదా, ఎంత బాగా నీట్గా clean అయిందో. ఇలాగే మగ్స్ని కూడా ఇదే విధంగా రుద్దేసేసుకోవాలి. బాత్రూమ్ టైల్స్ని కూడా clean చేసుకున్నా కూడా చాలా బాగా clean అవుతాయండి ఈ వాటర్తో. గారబట్టిని ఏ అయినా సరే అండి తెల్లంగా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం అయితే రుద్దేసేసుకుందాం. వాటర్తో clean చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బకెట్ని అన్నిటిని clean చేసుకుని వాటర్ అలాగే ఉంచేస్తే ఇలా చిల్లులు పడిపోయటానికి ఇలా వచ్చేస్తాయండి. వాటర్ అసలు తెల్లటి వాటిలో నైట్ టైం వాటర్ని అయితే ఉంచగాకండి. ఇదిగోండి, నేను ఇప్పుడు వాటర్ పోసి clean చేసి మీకు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయి. ఇలా చూసిన తెల్లంగా పేరిపోయినాయండి. వాటర్ని పేరుకుని మనకి గారబట్టిపోయినప్పుడు ఇప్పుడు clean చేసుకుంటే చూడండి మళ్ళీ కొత్త bucket లాగా లోపల కానివ్వండి బయట కానివ్వండి మళ్ళీ బ్లాక్ కలర్గా నీట్గా కనబడుతుంది. ఇందాక చూసినప్పుడు మురికి మీద అసలు బాగా గారబట్టిపోయిన వాటికి మనం బేకింగ్ సోడా వేసుకున్నాం, లెమన్ వేసాం, హాట్ వాటర్ వేడి నీళ్ళని, అలాగే సర్ఫ్ని అయితే వేసాము. cleaning పర్పస్ చాలా బాగా clean అవుతాయండి బేకింగ్ సోడా, లెమన్, ఇవి డిష్ వాష్ లిక్విడ్. చూసారు కదా ఎంత నీట్గా clean అయిపోయినాయో. టూల్స్ కానివ్వండి మొత్తం మళ్ళీ కొత్త ఇలాగా తెల్లంగా పేరిపోయిన తుప్పు మొత్తం మనకి డస్ట్ అంతా clean అయిపోయింది. తప్ప చూసారు కదా నీట్గా మొత్తం clean చేసుకున్నానండి. మగ్స్, జగ్స్, బకెట్స్ అన్నీ ఈ విధంగా clean చేసుకోండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీ మగ్స్, బకెట్స్ ఎలా clean అయినాయో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్స్ అనేది చాలా బాగా హెల్ప్ అవుద్దండి. తెలియని వాళ్ళకి కూడా ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా ఈజీ అవుద్ది. ఇప్పటిదాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.